jaisriram, jaihanuman. ఇవాళనైతే 41 రోజుల్లో ఇవాళ రెండో రోజు. ఆల్మోస్ట్ 26 మెంబర్స్ అయ్యిల్లు మా కుటీరంలో. మేము ఒక 10 మెంబర్స్ వెళ్ళి గుళ్ళనే వండుకుంటున్నాం. ఇప్పుడే సామాన్ అయితే అన్నీ తెచ్చుకుంటున్నాం. రైస్ బ్యాగు, దాంట్లో కూరగాయలు అండ్ గ్యాస్ మూత ఇవన్నీ పట్టుకొచ్చుకుంటున్నాం. ఇప్పుడే గిన్నెలు తేవడానికి అయితే వేరేటోళ్ళు పంపించిన. రాగానే ఓన్లీ గుళ్ళనే మేము 10 మెంబర్స్ అనుకుంటున్నాం. ప్రతిసారి ఇక్కడనే అనుకునేది, ఇంక వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం, వాళ్ళు వేరే కాడ వండుకుంటున్నారు, మేమైతే ఇందులో అనుకుంటున్నాం. jaisriram, jaihanuman.
ఇదేలే.
కత్తి పట్టుకత్తాను. బోలు కడుగు బోర్రి.
స్వామి పరకాలనట.
సరే, మనమే 10 మంది కాబట్టి నువ్వు అది కడిగి నువ్వు ఎటన్నా పోయి.
స్వామి డ్యూటీ అది బోళ్ళు ఉంది పక్క కదా.
నువ్వు కూరగాయలు పోతావా?
మన డ్యూటీ.
పని చేస్తావా అసలు?
రోజు నేను పోతాను.
ఏం తిత్తాను? బియ్యం బత్త తిత్తానవా?
ఇదంతా ఇక్కడ చెత్త అంతా.
పోయి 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 ఇంకొంచెం, ఇంకా కొంచెం. చాలు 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 చాలు. మిరపకాయలు అందుకో, మిరపకాయలు ఆలుగడ్డ అందుకో తొందర. జీలకర్ర ఆవాలు ఉన్నాయి కదా, జీలకర్ర ఆవాలును మిరపకాయ ఆలుగడ్డ అందుకో తొందర. నాగులు అది పట్టుకో. సరే ఆలుగడ్డ కొన్ని నీళ్ళు పోయి మీద, ఆలుగడ్డ తొందర ఉడుకుతుంది. శ్రీరామ్, jaihanuman. ఇప్పుడైతే ఒక రైస్ అయిపోయింది. ఇంకా ఆలుగడ్డ టమాటా అండి, తర్వాత సొరకాయ పప్పు, తర్వాత రసం చేయాలి. టైం మాత్రం 11 అవుతుంది. 12 వరకు అన్నీ ఫినిష్ చేసేసుకుంటాం. jaisriram, jaihanuman. ఆలుగడ్డ ఇట్లా అయితే తొందరగా
పప్పు ఆలుగడ్డ అయితే మంచిగా ఉంటుంది.
శ్రీరామ్, jaihanuman. టైం కరెక్ట్ 12:30 అవుతుంది. అన్ని వంటలు అయితే అండేసిన. ఇప్పుడైతే స్నానం చేసేసిన, బట్టలు కూడా ఆరేసేసుకున్నా. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే భిక్షకైతే కూర్చుంటాం. ఇంకా అందరు సాములు అయితే స్నానానికి అయితే వెళ్ళిళ్ళు. jaisriram, jaihanuman.
భవతు సహనౌ భునస్తు సహ వీరం కరవావహే వీర్యం కరవావహై. తేజస్వినామధీతమస్తు. తేజస్వినామధీతమస్తు. మా విద్విషావహే. మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీరామ కృప.
సాములు మెల్ల మెల్ల అన్నీ కలుపుకో.
తమ్ముడు.
jaihanuman. సుఖీ భవ.
అన్నదాత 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 చిన్నదాత.
ఖుషి భవ. శ్రీరామ్ jaihanuman. టైం కరెక్ట్ 5:30 అవుతుంది. ఇటు స్నానానికి పోయేటప్పుడు క్రికెట్ ఆడుతుంటే ఇక్కడికి వచ్చేసిన ఒక మ్యాచ్ ఆడదామని. ఒక మ్యాచ్ ఆడైతే వెళ్ళి స్నానం చేసి మళ్ళీ పూజకి అయితే వెళ్ళాలి. jaisriram jaihanuman.
ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థరుద్ర తత్ర శ్రీవిదేవో తత్ర. ఓం
మార్తక ప్రభుశాంతం రామదూతం నమామ్యహం.
శ్రీరామ రక్ష
సర్వదేవ రక్ష రక్ష
రక్ష సర్వదేవ రక్ష పరమోపాతారం సర్వసంపదం
లోకాభిరామం శ్రీరామం భూయో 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 నమ నమామ్యహం.
హరే
రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం అంశోమ జ్యోతిర్గమయ తమసోం సమతోమో జ్యోతిర్గమయ. ఓం అచ్యుతమయ రాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నం ఆచానుపాపం వరదదాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
ఓం ఓం త్రయంబకమాయ సుగంధి పుష్పవర్ధనం
బ్రహ్మణే నమః. ఓం ఉత్తిష్టంత భూత పిశాచే భూమర్గే శమోర్ధనం బ్రహ్మదానవే. ఓం ఉత్తిష్టంత భూత పిశాచే భూమర్గే శామోర్ధనవే. ఓం ఉత్తిష్టంత భూత పిశాచే భూమర్గే శామోర్ధనవే. ఓం నమః శివాయ.
ఓం భూః.
ఓం భూః.
ఓం భువః.
ఓం భువః.
ఓం స్వః.
ఓం స్వః.
ఓం మహః.
ఓం మహః.
ఓం జనః.
ఓం జనః.
ఓం తపః.
ఓం తపః.
ఓం సత్యం.
ఓం సత్యం.
ఓం తచ్చ.
ఓం తచ్చ.
వితుర్వరేణ్యం.
వితుర్వరేణ్యం.
భర్గో.
భర్గో.
దేవస్య.
దేవస్య.
ధీమహి.
ధీమహి.
ధియో యో నః.
ధియో యో నః.
ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
ఓం.
ఓం.
అపర్ణజ్యోతి.
అపర్ణజ్యోతి.
రసోమృతం.
రసోమృతం.
బ్రహ్మ.
బ్రహ్మ.
భూర్భువ.
భూర్భువ.
సర్వం.
సర్వం.
వదిలిపెట్టి మమ అనుకోండి.
మమ.
మమ శ్రీ
గతః ఆచార్యం వాట్వటోత్వం హనుమాన్ స్వర్ణాహదే అతులిత వలదామం స్వర్ణశైలాహదేహం ధనుజవనకుశానాం జ్ఞానేనామగ్రగణ్యం సకలగుణ నిదానాం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతాజాతం నమామి. పుష్పకే కృతవారాసి మసకే కృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నిరాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం.
హారతందుకో శ్రీ ఆంజనేయ ఈ భక్తుల పూజలందుకో.
కర్పూరహారతందుకో శ్రీ ఆంజనేయ ఈ భక్తుల పూజలందుకో.
కర్పూరహారతందుకో శ్రీ ఆంజనేయ ఈ భక్తుల పూజలందుకో.
కర్పూరహారతందుకో శ్రీ ఆంజనేయ ఈ భక్తుల పూజలందుకో.
రఘుభక్తిలో భుజ శక్తిలో నీ సాటి ఎవరయ్యా?
నీ సాటి ఎవరయ్యా? నీ సాటి ఎవరయ్యా?
ఈ భక్తుల రక్షింపగ కొండగట్టుపై వెలసినావు.
కర్పూరహారతందుకో శ్రీ ఆంజనేయ ఈ భక్తుల పూజలందుకో.
కర్పూర
మొత్తం లూజ్ ఎప్పుడైతుంది?
महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।
दशानन से बलशाली शतानन, अनगिनत बरसाए शिला।